నమస్కారం. 6JVR Jamalapuram వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత 35 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలను స్థాపించి కాలక్రమేణా దానిని 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Lakshmi Ganapathirao గారు, మనం ప్రతి నెలలో ఆయా నెలల్లో పుట్టిన వాళ్ళు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, వాళ్ళ జాతకం ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అండ్ చక్కటి పరిష్కార మార్గాలు అందిస్తున్నారు, రైట్? మరి ఈ ఎపిసోడ్లో మనము ఆగస్టు నెలలో పుట్టిన వారు ఎలా ఉంటారు, వాళ్ళ ఫ్యూచర్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, ఏ ఏ రంగాలలో వారు స్థిరపడగలరు, అలానే చక్కటి పరిష్కార మార్గాలు ఈ వీడియోలో మాట్లాడుకుందామా?
తప్పకుండా అండి. ఆగస్ట్ మంత్ గురించి చెప్పేటప్పుడు అంటే ఒకవేళ ఇదే వీడియో ప్రథమంగా చూసే వాళ్ళకి కూడా కొంత క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. 1వ తారీఖు నుంచి ఆగస్ట్ మంత్లో 31 డేస్, 1వ తారీఖు నుంచి 31వ తారీఖు లోపల 31 రోజుల్లో దాదాపు 27 నక్షత్రాల వాళ్ళు పుడతారు. ఎందుకంటే రోజు బావుకు ఒక నక్షత్రం మారిపోతున్నప్పుడల్లా, అంటే 24 అవర్స్కి ఒక నక్షత్రం మారిపోతుంటుంది. కాబట్టి 27 నక్షత్రాలు, ఒక నక్షత్రం వాళ్ళు ఒక నక్షత్రం వాళ్ళలానే ఉండరు. అందులో ఒక నక్షత్రంలోనే ఒక పాదం వాళ్ళు ఇంకో పాదంలా ఉండరు. అలాంటిది 27 నక్షత్రాల వాళ్ళు ఒకటే నెలలో పుడుతున్నప్పుడు మరి మనం ఏం చేయాలో చెప్పాల్సి వస్తుంటే, యావరేజ్గా ప్రతి ఒక్కళ్ళలో కూడా కొన్ని కొన్ని గుణాలు యావరేజ్గా కలుస్తుంటాయి. అన్నిటినీ కలుపుకుని అండ్ ఆ రాశి ఆ యొక్క మంత్ యొక్క అధిపతి ఎవరని తెలుసుకుని వాటిని బట్టి మనం బేస్ చేసుకుని చెప్పడం వల్ల చూచాయిగా ఒక 50 to 60% ఈ ఆగస్ట్ నెలలో పుట్టిన వాళ్ళకి ఇప్పుడు మనం చెప్పే ప్రిడిక్షన్స్ కలుస్తాయి.
ఓకే.
50 to 60%. ఇంకా రిమైనింగ్ 100కి 100% కావాలనుకుంటే ఆ వ్యక్తి తన వ్యక్తిగత జాతకంతో వచ్చి చెప్పించుకుంటే ఆ మంత్లో ఏ డేటు, ఎన్ని గంటలకి, ఏ ప్లేస్లో ఎక్కడ పుట్టాడు అవన్నీ బట్టి డీటెయిల్స్ ఇస్తే ఆ వ్యక్తిగతకు మాత్రమే సూట్ అయ్యి చెప్పడం జరుగుతుంది. కానీ ఈ ఆగస్టు మంత్లో ఉన్నటువంటి లోపాల గురించి మనం చెప్పేటప్పుడు మాత్రం ఆ లోపాలకి సవరించే మనం ఏదైతే చెప్తామో సలహాలు అవి మాత్రం కామన్గా అందరికీ సూట్ అయ్యేటి. ఎందుకంటే ఆ మంత్ అధిపతిని బట్టి చెప్తాం కాబట్టి వాళ్ళు ఎవరైనా సరే ఏ నక్షత్రంలో పుట్టిన వాళ్ళైనా సరే ఆ మంత్ నేను చెప్పినటువంటి రాళ్ళు కానీ అవి కానీ ధరించినట్లయితే వాళ్ళకి ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పరిష్కార మార్గాలు కరెక్ట్గా పాటించవచ్చు, ధైర్యంగా వేసుకోవచ్చు.
ఓకే. ఆ పరిష్కార పాటించవచ్చు. ఓకే,
ఏ లోపాలు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వాళ్ళు కరెక్ట్గా సెట్ అవుతాయి. ఇది ఆగస్టు గురించి చెప్పడం జరుగుతుంది. ఇకపోతే ఆగస్ట్ మంత్ యొక్క అధిపతి ఎవరు అంటే ఆ అధిపతి శని. ఆగస్ట్ అంటే 8, 8 అంటే 8 నెంబరు అంటే శని అనమాట. న్యూమరాలజికల్గా శని వస్తాడు. అయితే శని ఎవరు అంటే ప్రతి మనిషి తన జీవితంలో తానేంటి అని తెలుసుకోగలిగితే అది ఒక శని గ్రహం వల్లే.
అవును.
అంటే కొంతమంది తెలియక శని పట్టిందని భయపడతారమ్మా బాబోయ్ అని. శని పట్టిందని భయపడకండి.
అసలు యాక్చువల్గా ప్రాక్టికల్ ప్లానెట్ అని కూడా పేరుంది.
ఎస్, అంటే శని పట్టాలని కోరుకోవాలి. ఎందుకంటే నేనేంటి, నాకు గర్వంతో కళ్ళు కప్పేశాయి, సో నా గర్వం తొలగించు, నా కంటి పొర తొలగించు, నేనెవరో నాకు చెప్పు అంటే అలా చెప్పగలిగే ప్లానెట్ ఒక శని. అంటే ఎప్పటికప్పుడు మనిషిని జాగరూకత చేస్తూ ఉంటాడు. బీవేర్, నువ్వెవరో తెలుసుకో అంటుంటూ తెలిపే అలాంటి గొప్ప గ్రహం ఈ మంత్కి అధిపతి. నేను గత వీడియోస్ చెప్పేటప్పుడు అండి, ఐదో నెల అంటే మే నెల గురించి చెప్పేటప్పుడు ఒక మాట అన్నాను. ఏమన్నానంటే మే నెల వాళ్ళన్నా ఆగస్ట్ నెల వాళ్ళన్నా నాకు విపరీతమైన ఇష్టం అండి అని చెప్పాను నేను. ఎందుకంటే ఆగస్ట్ మంత్ 24 అవర్స్లో ఆ మంత్ పుట్టిన వాళ్ళు 24 అవర్స్లో 16 to 18 hours hard work చేయడానికి వెనక్కి పోరు. ఇది ఫస్ట్ పాయింట్. నాకు ఎందుకంటే కష్టించే వాళ్ళంటే చాలా ఇష్టం. సో కాబట్టి అందుగురించి నీ మనసు చాలా మంచివండి అని చెప్తాను. రెండో విషయం ఏంటంటే అది మే నెల వాళ్ళు చేస్తారు, మళ్ళీ ఆగస్ట్ నెల వాళ్ళు చేస్తారు. తర్వాత రెండో నెల ఏంటంటే పాపం వీళ్ళకి జాలి, దయ, గుణం, సానుభూతి ఎవ్రీథింగ్ ఉంటాయి. పేదలంటే పడిచచ్చిపోతారు, పేదలకి హెల్ప్ చేద్దాం అనుకుంటారు. వాళ్ళ బంధువర్గంలో కానీ, ఇప్పుడు సపోజ్ భర్త ఉంటే వాళ్ళ భార్య బంధువర్గంలో కానీ, ఒకవేళ భార్య ఉంటే వాళ్ళ భర్త బంధువర్గంలో కానీ, ఎవరైనా సరే బంధువు ఎవరన్నా సరే పేదవాళ్ళు ఎవరంటే వాళ్ళకి చేరదీయడానికి కానీ, ఇంటికి వచ్చిన వాళ్ళు ఈడెందుకు వచ్చారు ఇప్పుడు అనుకోకుండా పాపం వాడిదో ఆకలితో వచ్చాడు అన్నం పెడదాం, లేదా వాళ్ళకి ఏదైనా కష్టం ఉందేమో ఏదైనా హెల్ప్ చేద్దాం అంటే దాన గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. దయాగుణం అనేది ఎక్కువగా ఉంటుంది. భార్య తరఫు భర్త తరఫున ఉండదు. వీళ్ళకి వచ్చే కోపాలు ఎలాంటివంటే క్షణికం. అంటే ఎందుకు ఆ కోపం కూడా ఎందుకు వస్తుందంటే తను ఏదో ఐడియాలో ఉన్నప్పుడు పక్క వాళ్ళు ఏ ఒక అని అనడమే తప్ప, అది కోపంగా భావించడమే తప్ప ప్రత్యేకమైన వీళ్ళని ఏం చేసేస్తానో చూడు, నాశనం చేస్తాను చూడు అనే ఆవేశాలు వీళ్ళకి అస్సలు రావు.
పగలు ప్రతీకారాలు ఉండవు.
పగలు ప్రతీకారాలు ఉండవు. అలా అని ఇప్పుడు మనం 7వ నెంబర్ గురించి చెప్పాం, వాళ్ళ మంచితనాన్ని ఎదుటి వాళ్ళు ఆడుకుంటారండి అని. అలా అని ఈ ఆగస్ట్ మంత్ వాళ్ళని కనుక ఎవరైనా ఆడుకుందాం అనుకుంటే శని భగవానుడు ఏం చేశాడు, శివుణ్ణే చీమల పుట్టలో పరిగెత్తేటట్టు చేశాడు. అంటే వీళ్ళు ఎవరి జోలికి వెళ్ళరు, ఏమనరు, కోపతాపాలు రావు, వచ్చినా అది క్షణికము. సో పొరపాటున ఎవరు తిట్టిన 5 నిమిషాలకే మళ్ళీ వెళ్ళి భుజం మీద చేపెట్టి ఎరా ఫీల్ అయ్యావా, మళ్ళీ లేకపోతే ఎందుకు రా నన్ను రెచ్చగొట్టావు అని ఎంబడే బతిమలాడుకుంటావు. అంటే ప్రేమ అంటే అంతటి మంచి గుణం ఉన్నటువంటి వీళ్ళకి రెచ్చగొట్టే పని చేస్తే, అంటే రెచ్చిపోయేటట్టుగా కనుక వీళ్ళు అనుకుంటే అవతల పార్టీ డెడ్ దాకా వీళ్ళు వెనక్కిపోరు. ఒకవేళ వీళ్ళు కొట్టకపోతే డబ్బిచ్చి కొట్టిస్తారు, లేతే వాళ్ళని కొట్టడానికి ఎవరైనా హెల్ప్ ఉంటుంటే ప్లాన్ చేస్తుంటే వీళ్ళకి హెల్ప్ చేస్తారు వాళ్ళకి. అంటే మొత్తానికి అంటే అంత కసితో ఉంటే మాత్రం ఎదుటి వాళ్ళని ఎండ్ చూస్తారు, the end chapter పడాల్సిందే. ఈ విషయం మామూలు మనుషుల యొక్క కక్షల విషయాల్లో కాదండి, డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నప్పుడు నేను వాడికంటే ప్రమోషన్ కొట్టాలని కూడా కొట్టేస్తాను. ఏదైనా అనుకుంటే వాడిని మించిపోయి నాకు మెడల్స్ రావాలనుకుంటే దానికంటే బాగా కష్టపడి మెడల్ తెచ్చుకుంటారు. తన పోటీదారుని అనగదొక్కేస్తారు. అంటే అందరికంటే టాప్ లెవెల్లో ఎదిగిపోతూనే ఉంటారు. ఇది మాత్రం యథార్థం. వీళ్ళు అన్ని రంగాల్లో ఉంటారండి. శని భగవానుడి కృప వీళ్ళకి ఈ రంగము ఆ రంగం ఉండదు, అన్ని రంగాలు వాళ్ళు. సినిమా రంగంలో ఉంటారు, రాజకీయంలో, సినిమా రంగంలో ఉంటే టాప్ స్టార్స్, లేదు ఏదైనా మ్యూజిక్ రంగంలో ఉంటే దాంట్లో టాప్, ఏ పొలిటీషియన్స్ ఉంటారు. అంటే సీఎంలు పిఎంలు కూడా అయిపోతుంటారు వీళ్ళు. ఈ 8 మంత్ పుట్టిన వాళ్ళు చాలా అసలు చాలా గొప్ప, అంటే ఏ స్టేజ్లో ఉన్నా ఆ స్టేజ్లో దాని దాకా వెళ్తారన్నమాట. సో కాబట్టి వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఎంచుకోవడమే లెక్క.
ఓకే,
నేను ఇది చేద్దాం అనుకుంటున్నాను, ఇదంటే రూట్ ఎంచుకున్నారా, ఎంచుకున్న రంగంలో ఎక్కడికైనా వెళ్తారు. ఇంకా గొప్పతనం ఏంటంటే ఒక్క 8 నెంబర్ వాళ్ళకున్న ప్రత్యేకత, చాలామంది ఇప్పుడు ఒక యాక్టర్ని అంటే యాక్టింగే చేస్తారు, దాంట్లో కష్టపడి నిష్ణాతులు అవుతారు, లేదా ఫెయిల్ అయిపోతారు. లేదా ఇప్పుడు ఒక ఆస్ట్రాలజర్ అంటే ఆస్ట్రాలజీ చెప్తాడు, మిగతా రంగంలో ఉండలేరు. కానీ ఆగస్ట్ నెలలో పుట్టిన వాళ్ళు ఏంటి, వాళ్ళు అసలు ఒకలాగా చెప్పాలంటే సహస్రార చక్రం అంటే 1000 చేతులు కలిగినటువంటి వాళ్ళు. ఎందుకంటే మల్టీ అంటే ఇటు యాక్టింగ్ చేయగలుగుతారు, సైడ్కి ఇంకేదైనా బిజినెస్ చేయగలుగుతారు, సైడ్కి ఇంకో పని చేయగలుగుతారు.
మల్టీ టాస్కర్స్.
ఇంకా చెప్పాలంటే ఇప్పుడు నేనున్నాను ఫర్ ఎగ్జాంపుల్, ఇట్లా మీతో మాట్లాడుతూనే నా కళ్ళు సెర్చ్ చేసేసిన తర్వాత బయట నా అటెండర్ ఏం చేస్తున్నాడు, లేకపోతే నా డ్రైవర్ ఏసీలో కూర్చున్నాడా, లేకపోతే బయటికి వెళ్ళి కూర్చున్నాడా, ఆవలించి పేగు లెక్క పెట్టేస్తే అంటే ఎన్ని పనులంటే ఉన్న చోటే 100 మందిని ఫోన్ కాల్తో సంజాయించేస్తారు. ఒక ఫోన్తోనే 100 పనులు అయిపోతుంటాయి, వెళ్ళక్కలే ఫీల్డ్కి. అంటే అంత శ్రమిస్తారు. అంటే ఉన్న చోట అరే మేము ఒక పని చేస్తే ఒక పని చేయలేకపోతున్నాం, ఒక పని చేస్తే ఏమో నువ్వు ఏట్రా ఇన్ని పనులు చేస్తున్నావు రా బాబు నువ్వు అంటే, అన్నీ కూడా నేనే వెళ్ళక్కర్లేదు, మనం తెలివితో యజమాయిషీ చేస్తే కూర్చుని చోట అన్నీ చేయించగలము అనే దిట్టలు ప్రూవ్ చేయగలిగిన వాళ్ళు కూడా 8 నెంబర్ వాళ్ళు ఉంటారు. దాన ధర్మాలు కలిగిన వాళ్ళు, మల్టీ టాలెంటెడ్ ఫెలోస్, దయాదాక్షిణ్యం కలిగినటువంటి వాళ్ళు, తానేంటో తను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ మెలగలిగిన వాళ్ళు, ఇంత మంచిగా ఉన్నవాళ్ళు. దేవుడి యొక్క గొప్పతనం ఏంటంటే నిండు పున్నమిలో కూడా చంద్రుడిలో చొక్కున్నట్టుగా ప్రతి ఒక్కరికి కూడా ఒక చొక్కు ఉంటుంది. వీళ్ళకేంటి అంటే అర్థం చేసుకోలేని వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే. వీళ్ళ టాలెంట్ని ప్రపంచం మొత్తం నోరుతుంది, ప్రపంచం మెచ్చుకుంటుంది. ఫ్యామిలీ మెంబర్స్లోనే వీళ్ళ బొంద, వీడికి అహం ఎక్కువ అంటే వీళ్ళని ఎలా తిడతారంటే ఇంటికి వచ్చిన చుట్టానికి జాలి తెలిసి వీడు అన్నం పెడుతుంటే వాళ్ళు ఏమనుకుంటుంటారు తెలుసా, వీడు అన్నం పెడతాడు, కక్కుతాడు, తిడతాడు మన్ని, ఎందుకు దాని బదులు ఎక్కడో పోయి తినచ్చు అంటే వాళ్ళు ఏమనుకుంటుంటారంటే ఇంత పెడుతున్నాడు కదా మన్ని అని అనుకోరు. పెడితే మాత్రం ఆ సుండి కూతలు కూయాలా అంటే అంటే ఇప్పుడు ఏదో అంటారు సరే, ఆ పెట్టనమ్మ ఎలాగో పెట్టదు, పెట్టనమ్మ వీడు ఓకే, ఈ పెట్టే దరిద్రుడికి ఏమైంది అన్నట్టుగా తిడతారు సార్. అలాగే పాపం వీళ్ళ నుంచి హెల్ప్ తీసుకుని కూడా, వీళ్ళ నుంచి సహాయం పొందుతూ కూడా, వీళ్ళ నుంచి ఎదుగుతూ ఎస్ ఎస్ ఇలా ఉంటుంటారన్నమాట.
శత్రువులు ఎక్కడో ఉండరు, మన ఇళ్లలోనే ఉంటారు.
సో ఇదేంటి వీళ్ళకి వీళ్ళు అయినా వీళ్ళు పట్టించుకోరు. వీళ్ళు నా కర్మ. ఇప్పుడు దీపం లోకానికి వెలుగు చూపిస్తుంది, నుసుపురుగు ఎక్కడుంటుంది, దీపం కింద ఉంటుంది.
అవును,
కదా. సో ఇలాగా మన కింద పనిచేసే అసిస్టెంట్స్, మన ఇంట్లో వాళ్ళు మన అర్థం చేసుకోరని, అబ్బా వాళ్ళు ఏమనుకుంటాడు, ఈయన బాగా ఎదుగుతున్నాడు కాబట్టి, ఈయన బాగా చేస్తున్నాడు కాబట్టి ఎన్నైనా చెప్తాడు మా అనే టైప్లో ఉంటారు తప్ప, అరే కూర్చున్న నీకే పనప్ప చెప్తే నువ్వు 100 పనులు చేస్తావా, ఇప్పుడే కాదు సార్ నేను ఒక పని చేసి వచ్చినా మళ్ళీ ఇప్పుడే కావాలంటే ఎట్లకెళ్ళవుతుంది అంటావు. కానీ మేము అట్లా కాదుగా, 1,00,000 పనులు చేయగలుగుతాంగా. అదనమాట వీళ్ళ గొప్పతనం. సో అంత టాలెంటెడ్ పర్సన్స్ వీళ్ళు. గొప్పతనం ఏంటంటే వీళ్ళు కనుకమ్మ ఆధ్యాత్మికంగా కనుక శ్రద్ధ పెట్టరు, పెడితే దేవుడు వచ్చి పలకరిస్తాడు వీళ్ళకి. అంటే దైవం మానవ రూపేణ ఒక విగ్రహం రూపంలో రాదు కదా. వీళ్ళు కనుక ఏదైనా అనుకుంటే గట్టిగా ఒక పర్సన్ రూపంలో వచ్చి వీళ్ళకి దేవుడు ఆ సలహా ఇచ్చి వెళ్ళిపోతాడు. అంటే వెళ్ళిపోయినప్పుడు మనకి ఆ మాయతో గుర్తుపట్టాం, కానీ వెళ్ళిపోయిన ఒక అరగంట తర్వాత నాకేంటి వీడు ఇలా చెప్పాడు, అబ్బా నాకు ఒక ఆన్సర్ దొరికిపోయింది అంటే ఏంటి ఆన్సర్ రూపంలో వచ్చాడు దేవుడు. అయితే వీళ్ళు అసలు దైవ పూజ చెయ్యకపోయినా దేవుడు, ఎందుకంటే వీళ్ళు స్వతహాగానే నిజాయితీ పరులు, దయాధనం కలిగిన వాళ్ళు, శ్రమజీవులు, సుఖభోగులు, అన్నీ జరుగుతుంటాయి. ఇంత జరుగుతున్న వాళ్ళకి చీమ కూడా హాని చేయరు కాబట్టి దేవుడు ఎప్పుడు అలాంటి వ్యక్తి వెంబడే ఉంటాడు కదా. న్యాచురల్గా వీళ్ళు ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు ఏంట్రా అని థింక్ చేస్తే మాత్రం సొల్యూషన్ దేవుడు మానవ రూపంలో వీళ్ళకి వచ్చి ఇచ్చిపోతాడు. ఇది పక్కా. ఇది గుర్తు, సెన్సిటివ్ మైండ్తో గుర్తుపట్టిన వాళ్ళకి అబ్బా రోజు దేవుడు నా వెంబడే ఉన్నాడు కదా అనిపిస్తుంది. అంటే అంతటి యోగం కూడా వీళ్ళకు ఉంటుంది. వీళ్ళ జీవితంలో ఈ ఆగస్టు నెల పుట్టినటువంటి వాళ్ళు నేను చెప్పాను అన్ని రంగాల్లోనూ ఉంటారు వాళ్ళు. అంటే సినీ రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ పేరుగాంచిన శస్త్రచికిత్సలు చేసే ఆయన హస్తవాసి చాలా మంచిదండి, చేయి పడితే చాలని వాళ్ళు డాక్టర్స్ కానీ అన్ని రంగాల్లో బాగా పేరుగాంచిన వాళ్ళు ప్రతి రంగంలో.
ఓకే.
అట్లాగే ప్రపంచం మొత్తంలో ప్రముఖ కోటీశ్వరులు అని మనం ఒక లిస్టు తీస్తే అందులో ఒక 10 మందినే తీసుకోండి. అంటే ప్రపంచం అంటే ఒక్కొక్క దేశం నుంచి ఇద్దరిద్దరు ముగ్గురు తీసుకుంటే అందులో నలుగురు ఆగస్టు మంత్ పుట్టిన వాళ్ళు ఉంటారు. అంటే ఎంత అంటే వీళ్ళు అన్ని రంగాల్లో, రాజకీయ రంగంలో కానీ, అట్లాగే ఆగస్టులో ఇప్పుడు ఒక మినిస్ట్రీస్, ఇప్పుడు మనం ఒక స్టేట్లోనే ఉంటారనుకోండి, స్టేట్లోనే ఉంటే కనుక ఇప్పుడు మనకి ఒక 20 మంది మినిస్టర్లు ఉన్నారు, లేదా దాదాపు ఇప్పుడు ఒక 100 మంది 150 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఇట్లా అనుకున్నట్లయితే అందులో మెజారిటీగా అంటే దాదాపు ఒక 30 మంది 40 మంది ఆగస్టు మంది పుట్టిన వాళ్ళు ఉంటారు కంపల్సరీగా.
ఓ సార్, మ్యాక్సిమం పట్టిందల్లా బంగారమే వాళ్ళకి.
పట్టిందల్లా బంగారం, శ్రమజీవులు, కష్టజీవులు. పొలిటీషియన్ అంటే మామూలు అంటే పెళ్ళం పిల్లలు త్యాగం చేసుకుని తిరుగుతుంటారు తెల్లవారు, పేరు ప్రఖ్యాతులు ఉంటాయి, ప్రజల్లో ఉంటాయి.
రైట్.
అలాగే వీళ్ళ జీవితంలో వీళ్ళు ఈ వీళ్ళ గొప్పతనం వాళ్ళ జీవిత కాలంలో నేను మీ ముఖంగా చెప్తున్నాను, ఖచ్చితంగా అనుభవపూర్వకంగా, వాళ్ళు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళు కనుక గట్టిగా కృషి చేస్తే ఈ భూమి మీద ఎన్ని రకాల వాహనాలను అన్ని అంటే కారు వాడగలుగుతారు, లారీ ఎక్కుతారు, బస్సు ఎక్కుతారు, పడవ ఎక్కుతారు, విమానం ఎక్కుతారు. వాళ్ళ జీవితకాలంలో గట్టిగా కలిసే హెలికాప్టర్ ఎక్కుతారు. అంటే వెరైటీస్, అంటే వాహన సౌఖ్యములు భగవంతుడు వాళ్ళకి ఇస్తాడు ఖచ్చితంగా. అంటే వాళ్ళదే ఉండక్కర్లే, తిరుగుతూనే ఉంటారు.
అదే
అంటే వాళ్ళ భూమి అన్నిటి భూమి తిరిగాను, ఆకాశం తిరిగి నేల మీద నాకు చాలుగా నేను చేసిన ఇలాంటి రకాలుగా ఉంటారు. వీళ్ళ జీవిత కాలంలో వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ అయినటువంటి ప్రాపర్టీస్ మినిమం 4 లేనిదే వాళ్ళ ఊపిరి మాత్రం వదలరు. ప్లాట్ రూపంలో కానీ, ఫ్లాట్ రూపంలో కానీ, పొలం రూపంలో కానీ, చిన్నదైనా సరే వాళ్ళ జీవిత కాలంలో వీళ్ళు దీర్ఘాయుష్లు, 82 ఏళ్ళు బతుకుతారు. చక్క అంటే ఎక్కడో వాళ్ళ వంశానుక్రమంలో ఎల్లిగా పోయే ఫ్యామిలీ, మా ఫ్యామిలీలో అందరూ 60కే ఇలా చెప్పుకునేవాళ్ళు కదా, ఆ జీన్స్ ప్రభావం వల్ల ఎవరన్నా పోవాల్సిందేమో తప్ప న్యాచురల్గా august మంత్లో పుట్టిన వాళ్ళు మాత్రం 80+, 80కి ముందైతే పోరు, దీర్ఘాయుష్పరులుగా ఉంటారు. ఎందుకంటే వీళ్ళ ధర్మగుణమే వీళ్ళకి ఆయుష్ని ఇస్తుంది. ఇది చాలా గొప్పతనం. అంటే ఇన్ని రకాల లక్షణాలు వీళ్ళకి ఊహలు ఎక్కువ ఉంటాయి. ఆ ఊహల్ని అమలు చేసుకోవడానికి ఏమాత్రం ట్రై చేసినా ఖచ్చితంగా వెళ్తారు.
ఓకే.
అయితే నాకు పలానా కంట్రీకి వెళ్ళాలని ఉందబ్బా అనుకుంటాడు అనుకోండి, బీదవాడు, మధ్యతరగతి వాడు, కానీ ఆ ఊహ అయితే ఉంది కదా వాడికి. ఆ ఊహ మరి ఏంటి ఆ కంట్రీకి వెళ్ళడానికి ఎలాగా అని ఎవరినైనా అడిగితే కనుక, ఇలాంటి వాడు అడిగితే వస్తావా రా నెంబర్ తీసుకెళ్తాను తీసుకెళ్ళిపోతారు. అంటే ఏమన్నా మామూలు మాట కాదు. ఇప్పుడు పెళ్ళాం పిల్లలు అక్కడ ఉండి రమ్మంటే ఏంటి బోల్డ్ డబ్బులు అయితే టికెట్లు నీకెందుకు వద్దంటుంటారు కదా. అలా కాకుండా ఇలాంటి అంటే వీళ్ళ ఊహ కనుక అనుకుని దాని గురించి ప్రయత్నించి డబ్బు కోసమైనా ప్రయత్నించాలి. అయితే వీళ్ళు వేరే దాని గురించి కనుక ఏదైనా డబ్బులు అడిగిన ఇవ్వని వాళ్ళు వీళ్ళు గట్టిగా ఊహ పెట్టుకుని ఫారెన్ వెళ్ళాలంటే ఆ టికెట్ డబ్బులు ఎవరైనా హెల్ప్ చేస్తాడు, లేదా వెళ్ళేవాడు రారా నేను వీసా పంపిస్తా అంటాడు. ఇలాంటి సౌకర్యాలు దొరుకుతాయి వీళ్ళని. కాబట్టి నేను వీళ్ళకి ఇచ్చేది ఏంటంటే, ఒకవేళ మీ జీవితంలో ఏదైనా కష్టాలు అనిపించినా, మానసిక బాధలు వచ్చినా భయపడకండి, దైవం మీద భారం వేయండి, దైవాన్ని విశ్వసించండి, మీ ధర్మాన్ని నడుచుకుంటూనే వెళ్ళండి. మీ మనసులో ఏదైనా కోరికుంటే అది నెరవేర్చుకోవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా లక్ష్మీ గణపతిరావు జమలాపురం 35 ఏళ్ళ నుంచి పెట్టిన ఈ 6JVR కన్సల్టెంట్గా చెప్తున్నాను, august మంత్ పుట్టిన వాళ్ళు జీవితాశయాలు నెరవేరకుండా మరణం రాదు, స్థిరాస్తులు లేకుండా మరణం రాదు, భూమి మీద ఉన్నటువంటి రకరకాల వాహనాలు ఎక్కకుండా మరణం రాదు. వాళ్ళు ఎక్కాలని కోరిక పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కారుని ఇంట్లో పడుకుంటే కాదు కదా, తన కోరిక పెట్టుకుని ఈ కారు ఉంది ఓసారి బెంచ్ కూడా ఎక్కుదాం, ఖచ్చితంగా ఎవడో స్నేహితుడు పరిచయం అవుతాడు, నేను తీసుకెళ్ళి బెంచ్లో లిఫ్ట్ ఇస్తాడు, అయిపోయింది.
Yes.
అంటే అది ఎంత కోరిక అదే తీరదా.
Right.
ఇలాంటి మిరాకిల్స్ చెప్తాయి కదా. వీళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే హెల్త్ ఇష్యూస్, యూరినరీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, స్కిన్ ఎలర్జీలు వస్తాయి, ఇది ఒకటి కొంచెం బాగా పడుతుంది. ఈఎన్టీలో ప్రాబ్లమ్స్ వస్తాయి, ఐలో కానీ నోస్లో కానీ టీత్లో కానీ ప్రాబ్లమ్స్ వస్తుంది. ఈఎన్టీలో అండ్ స్కిన్లో అండ్ యూరిన్లో హెల్త్ ఇష్యూస్ వస్తాయి. పిక్కలు అంటే అరికాళ్ళ నుంచి పిక్కలు నరాలు క్లాంప్స్ ఇలా గట్టిగా పట్టుకునే ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కారు నడుపుతున్నా పరిగెడుతున్నా కొంచెం కాళ్ళకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా కూర్చుని చోటే 100 పనులు చేస్తుంటారు. ఇది ఒకటి మెయిన్. అది కనుక చేయగలిగితే కొంచెం రోజు వాకింగ్ అంటే శ్రద్ధ పెడితే కొంచెం అలాంటి ప్రాబ్లమ్స్ కూడా కొంచెం వాళ్ళకి తగ్గడానికి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు జీవితకాలం వాడకుండా ఉండాల్సిన కలర్ ఏంటంటే pure milk white. Milk white కార్లు కానీ, మిల్క్ వైట్ సెల్ ఫోన్స్ కానీ, బట్టలు కానీ, బెడ్షీట్స్. నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను, ఈ august మంత్ పుట్టినవాళ్ళు తెల్ల దుప్పటి, తెల్ల తలగడాలేసి ఆ రోజు ఎంతో ప్లాన్ చేసి వాళ్ళు మా పార్ట్నర్తో, లైఫ్ పార్ట్నర్తో పడుకుందాం, వాళ్ళు ఎంజాయ్ చేద్దాం, 1 వీక్ నుంచి గ్యాప్ వచ్చింది, మా ఇద్దరు హ్యాపీగా ఉందాం అనుకుని ఎన్నో ప్లాన్లు చేసుకుని బెడ్రూమ్ అంతా చక్కగా. ఎందుకంటే ఈ రోజులో నవ్వేడేస్ సాఫ్ట్వేర్ బిజీ రంగాల్లో ఎవరి లైఫ్లో వాళ్ళు చేసి కొంచెం టైం కేటాయించుకుంటున్నారు. ఆ రోజు కనుక కర్మగాలి వీళ్ళు తెల్లగా ఉంటుందని పరిశీలన బట్టలు వేస్తే ఆ రోజే బెల్లు కొట్టి ఎవడో చుట్టం వచ్చాడనో లేకపోతే ఏదైనా, లేకపోతే ఇద్దరిలో ఒక మాట మాట ఏదో అనుకుంటే అది పెద్ద రాధన తప్ప నీ మూడంతా పోయిందని పలిగాడిపో అంటే వాళ్ళకి సంసార సుఖాన్ని ఇవ్వడు, అర్థం లేదు, ఆర్థిక సుఖాన్ని ఇవ్వడు. డబ్బు ఒకదానికని వెళ్తుంటే ఆ రోజు వైట్ బట్టలు వేసుకుని వెళ్తే ఆ డబ్బు ఇంకో దానికి ఖర్చు పెడతాడు, అంటే డబ్బుని మిస్యూజ్ చేస్తుంటుంది. సో కాబట్టి వీళ్ళకి జీవితకాలం శత్రు రంగు ఏదైనా ఉంది అంటే అది మిల్క్ వైట్, దానికి మాత్రం దూరంగా ఉండాలి. ఒక టమాటా రెడ్, టమాటా పండు లాంటి రెడ్, కానీ మళ్ళీ అదే రెడ్లో పింక్ రెడ్, మెరూన్ రెడ్ పనికొస్తుంది వీళ్ళకి.
Okay
టమాటా టైప్ రెడ్, ప్యూర్ వైట్ ఎక్కువగా వేసుకోకుండా ఉండాలండి. అవి తప్ప మిగతా ఏ రంగులు వాడినా వీళ్ళకి suitable. North and west directions చాలా మంచిది, అంటే నార్త్ ఫేస్ లేదా వెస్ట్ ఫేస్ మంచిది. వీళ్ళకి లక్కీ నెంబర్లుగా చెప్పుకోవాలనుకుంటే 3 number, 5 number, 4 number, 8 number పెచ్చ లాభాలన్నమాట. 3, 5, 4, 8 ఈ నెంబర్ల మీద ఎందులో 8 అయితే విపరీతం, ఇంకా వీళ్ళకి ఎంత పెట్టుబడి పెడితే అంత చొచ్చుకుపోతూనే ఉంటుంటారు. తర్వాత వీళ్ళు డైలీ అంటే ప్రేయర్ చేయాల్సిందంటే ఎవరిని ఒక గురువుని ప్రేయర్ చేయాలి. ఎందుకంటే వీళ్ళు ఏ దేవుణ్ణి ప్రేయర్ చేయాల్సిన అవసరం లేదు, సకల దేవుళ్ళు వీళ్ళకి హెల్ప్ చేస్తూనే ఉంటారు. వీళ్ళు పుట్టుకతోనే దైవదూతలుగా పుడతారన్నమాట, వీళ్ళు శుభ్రంగా హెల్ప్ చేస్తారు. కాకపోతే వీళ్ళకి ఏంటంటే గైడెన్స్, నువ్వు కరెక్ట్ రూట్ అంటే తనకి తను చూసుకోకుండా ఎదిగిపోతూనే ఉంటారు కదా, దారిలో వచ్చే సడన్గా బాబు అని ఒక చెప్పే గురువు కావాలి. ఎవరైనా ఎనీ గురువు, ఓ సాయిబాబానో, దత్తాత్రేయనో, రాఘవేంద్ర స్వామినో, దక్షిణామూర్తి స్వామినో, లేదా ఎనీ ఒక గురువు పీఠాధిపతినో, జస్ట్ ఆయన దేవుణ్ణే గురువుగా భావించుకోవచ్చు. సో ఆయన గురువు, నన్ను దేవుని దేవుడుగా కాకుండా గురువుగా, నాయన నువ్వే గురువు నాకు, నువ్వే హెల్ప్ చేయాలి. ఓకే, సో ఇలా అనుకుంటుంటే ఇప్పుడు కృష్ణ భక్తులు అనుకుంటుంటారు నీవేనా పతిగతి నిజము కృష్ణ అని. అట్లాగా మనం గురువుగా అనుకుని అనుకుని ఏ వాళ్ళని సరే ప్రే చేశారా వాళ్ళ జీవితంలో ఈ కష్ట నష్టాలు ఏమి ఉండవు. వాళ్ళకి వచ్చేది కేవలం నేను చెప్పిన చిన్న చిన్న మైనర్ హెల్త్ ఇష్యూస్ అండ్ ఫ్యామిలీలో అసుఖం, గుర్తింపు పొందలేకపోవడం. అంటే వీళ్ళకి గుర్తింపు కోసం పరితపిస్తారండి. గుర్తింపు దొరికితే అచ్చా వీళ్ళు ఇంకా చెప్పాలంటే వీళ్ళని పొగడ్డం కన్నా వీళ్ళని గుర్తించిన వాళ్ళకి వీళ్ళు చాలా హెల్ప్ చేస్తారు.
ఓకే
పెద్ద పొగడక్కలే, పొగుడుతున్నా వీళ్ళు ఐడెంటిఫై చేస్తారు, వీడు నన్ను ఎక్కువ పొగుడుతున్నాడు అనుకుంటారు, కానీ ఏ పొగడకరా అనరు, నవ్వుతూ ఆస్వాదిస్తారు. కానీ అంటే గుర్తించి అబ్బా నువ్వు నిజంగా రా కష్టజీవి, నువ్వు సార్ ఇన్ని గంటలు ఎట్లా కష్టపడుతావు అంటే మాత్రం అమ్మాయి పోలేరా నాయన నువ్వని నన్ను గుర్తించావు అంటే వీళ్ళకి ఎప్పుడు పరితపించే దేని గురించి అంటే గుర్తింపు కోసమే పరితపించడం జరుగుతుంది. వీళ్ళకి దేని గురించి పరితపించడం ఉండదు. నా పలానా కావాలి, అది కావాలి, ఇది కావాలి ఉండదు. రికగ్నైజేషన్ కోరుకుంటారు. అది దొరికిందంటే ఎంతైనా హెల్ప్ చేస్తారు అవుట్ రైట్గా. సో ఇది వీళ్ళకి ఇన్ని రకాల తర్వాత ఎక్కడైనా ఫ్యామిలీలో ఉంటే నాయకత్వ లక్షణం ఉంటుంది. నాయకత్వం లేకుండా అక్కడ వాళ్ళు ఉండలేరు. అక్కడ
ఓకే, లీడర్షిప్ కావాలి.
లీడర్షిప్ కావాలి, ఇది మాత్రం పక్కా. ఏ ఫంక్షన్ కానివ్వండి, ఎక్కడ కానివ్వండి, ఎక్కడికైనా వెళ్ళంటే అక్కడ మినిమం మన విఐపీషిప్ ఉందా లేదా, అక్కడ లేకపోతే వేస్ట్ అనుకుంటారు. ఇప్పుడు ఈ వీళ్ళు కనీసం ఇప్పుడు సపోజ్ నా దగ్గర ఎవరైనా జ్యోతిష్కం చెప్పించుకోవడానికి ఎవరైనా ఆగస్టు మంత్ వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు నా దగ్గర వచ్చే ముందే తెలుసుకుంటారు చుట్టుపక్కల వాళ్ళ దగ్గర ఎవరితో పెట్టుకుంటే ఆయన ముందు అపాయింట్మెంట్ ఇస్తాడు ఏమిటి అన్నీ కలుసుకుని, అర్థమైందా లేదా. అంటే ఒక ప్రత్యేకంగా అంటే వచ్చి అంటే ఏంటి ఎవరైనా ఆగస్టు మంత్ వాళ్ళు అంటే వాళ్ళని గుర్తించాలన్నమాట మనం. ఆహా ఏంటో ఇంత అంటే వీడికి వెనకాతలు ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉందా అబ్బా అర్థమైందా లేదా, ఓహో మీరు పలానా అమ్మయ్య చాలా హ్యాపీ అంటే ఇలా ప్రతి చోట వాళ్ళు ఏంటంటే ఎక్కడికైనా వెళ్తే కూడా అక్కడ గుర్తింపు కావాలి, గుర్తింపు లేకపోతే నేను వెళ్ళను.
అతను ఎంత మంచి జ్యోతిష్కుడైనా కానీ నన్ను గుర్తించకపోతే నేను వెళ్ళా, ఎంత మంచి డాక్టర్నా కానీ నన్ను గుర్తించకపోతే నేను వెళ్ళా, ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తా, అంటే నాకు స్పెషల్ అక్కడ ఇవ్వాలి అని అనుకుంటారనమాట. august వాళ్ళు అంటే గుర్తించాలి, గౌరవించాలి, అది కోరుకుంటారు, దానికోసం ప్రాణత్యాగం చేస్తారు. అతను తన ఫీజు 1000 రూపాయలు అనుకోండి, తిని గుర్తించి గౌరవిస్తే 2000 ఫీజు ఇచ్చినా ఈయన ఫీల్ కాడు, మరి అయితే పోయింది 1000 రూపాయలు, నేను పోగా నా పని అయింది, నాకు మంచిగా చూసుకున్నాడు చాలు.
ఓకే.
అలాంటి గౌరవప్రదంగా కోరుకునే లక్షణాలండి. ఇలా august గురించి చెప్తే చాలా చెప్పచ్చు. ఇకపోతే మీరు ఇంకేదైనా డౌట్లు అడగాలంటే అడగండి.
ముఖ్యంగా మరి august నెలలో పుట్టిన సెలబ్రిటీస్ కావచ్చు, విఐపీస్ కావచ్చు, ఇప్పటికే చాలా మందికి ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది ఎవరెవరు ఉన్నారో, మీరు ఒకసారి చెప్పేసేయండి.
ఎస్ ఎస్ తప్పకుండా. ఇలాంటి గొప్ప august మంత్లో పుట్టినటువంటి వాళ్ళు సినిమా యాక్టర్ చెప్పాలంటే ఈవెన్ మహేష్ బాబు, హీరో నాగార్జున, కొనిదెల చిరంజీవి గారు, ఇంకా చెప్పాలంటే Hansika heroine, Suhasini heroine, Manisha Koirala, Hansika, Suhasini, Devi Sri Prasad music director Devi Sri Prasad, heroine Taapsee, ఇంకా చెప్పాలంటే సుమన్ హీరో, రాధిక, భూమిక, వీళ్ళందరూ కూడా ఇందులో పుట్టిన వాళ్ళండి. చాలా top most persons.
Right.
Okay,
so వీళ్ళని చూస్తుంటుంటేనే మనకు అర్థమైపోతుంది august మంత్ గురించి ఎంత పర్టికులర్గా మీరు చెప్పారు.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
రైట్.
ఇప్పుడు మీరు హీరో చిరంజీవి విషయం కూడా చూడండి, ఆయనకి గుర్తింపు లేకపోతే సుకుమారంగా ఉంటాడు. చిరంజీవి ఈ వయసులో కూడా స్టెప్పులు వేయడానికి వెనక్కిపోడు, డూ పెట్టద్దు అంటాడు. నేను కష్టపడతా చెమట సార్, మీరు ఇక చాలు, మీరు ఉత్తరం ఇలా ఇలా ఇవ్వండి, నేను గ్రాఫిక్స్ అంటే ఊరుకోడు, అది చేసిందా ఊరుకోడు. ప్రెస్టేజ్ ఇష్యూ అంటే కష్టపడడానికి వెనకాడు, తన్ని గుర్తించాలి. అబ్బా మనం అనుకోవాలి ఈ వయసులో కూడా ఏం వేసాడు రా స్టెప్స్ ఈ అలా అనుకోవాలనుకుంటాడు.
అవును
అట్లాగే ఈవెన్ సుహాసిని హీరోయిన్ కూడా చూడండి, ఒక ప్రత్యేక గుర్తింపు పాత్ర ఉండాలి తనకి,
అవును
లేదా వేరు కాంప్రమైజ్ కారు వాళ్ళు. ఈవెన్ మహేష్ బాబు కానివ్వండి, వాళ్ళు కాంప్రమైజ్ కారు. వాళ్ళు చాలా అంటే ఓపెన్ హార్టెడ్గా హెల్ప్ఫుల్ నేచర్స్. వీళ్ళందరూ కూడా నలుగురికి దాన ధర్మాలు చేసే మంచి హెల్ప్ఫుల్ నేచర్స్, మంచి క్యారెక్టర్స్
అవును. చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి. సో మరి ఎంత కాదనుకున్నా మీరు అన్నట్టుగా కాస్త అటు ఇటు జరుగుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎటువంటి జాతిరత్నం ధరించాలి, వాళ్ళ లక్కీ నెంబర్ ఏంటి, దిక్కులేంటి అండ్ మిగిలిన పరిష్కార మార్గాలు.
సార్. ఎస్ ఎస్ తప్పకుండా పరిష్కార మార్గాలు అడుగుతూ అంటే మా కస్టమర్స్ యొక్క శ్రేయోభిలాష అంటే లాసి మీరు కాబట్టి మేము మా యొక్క కింద కామెంట్స్లో కూడా చాలామంది మా అంటే ఆవిడ మంచి ప్రశ్నలు వేస్తున్నారు, తర్వాత మా గురించి బాగా అడుగుతున్నారని, అంటే ఇంత కంఠశోషతో చెప్పిన మాకంటే కూడా మీకు గౌరవం అందుకే పెరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మర్చిపోకుండా వాళ్ళకి కావాల్సిన పరిహారాలు అడుగుతారు మీరు.
రైట్, ఎందుకంటే మేము కూడా ఆగస్టులోనే పుట్టాం కాబట్టి.
సో అబ్బా అది కూడా ఉందా, రైట్ అండి. అయితే ఈ ఆగస్ట్ మంత్లో పుట్టిన వాళ్ళకి చెప్పానుగా ఫ్యామిలీ మెంబర్స్ గుర్తింపు పొందాలన్నా, లేకపోతే వాళ్ళకి ఈఎన్టీ ప్రాబ్లం, స్కిన్ ప్రాబ్లం, ఇలా రకరకాల యూరిన్ ఇన్ఫెక్షన్స్, కాళ్ళు లాగడం తగ్గాలన్నా, సో వాళ్ళ సుఖభోగాలు పెరగాలన్నా, దేని మీద యావ పెరగాలన్నా, అంటే పెరిగితే వాళ్ళు సక్సెస్ అవుతారని చెప్పాను. ఇలాంటి వాళ్ళ జాతక లోపాలన్నింటినీ సవరించుకుని ముందుకెళ్ళడానికి వీళ్ళకి ఎమిథిస్ట్ అని ఒక మంచి స్టోన్ ఉంటుంది, ఎమిథిస్ట్. దాన్ని మీరు కరెక్ట్గా 6 క్యారెట్స్ నుంచి ఒక 8 క్యారెట్స్ లాకెట్లా వేసుకోవచ్చు, లేదా లేడీస్ అయితే ఎడం చేతి మధ్య వెలికి, మగవాడైతే కుడి చేతి మధ్య వెలికి. లేదు ఇంద్రనీలము అనేది కూడా మెళ్ళో మహానీలము, ఇంద్రనీలము అవి కూడా మెళ్ళో లాకెట్లా వేయచ్చు, లేదా మధ్య వేలికి ధరించవచ్చు. లేదు ఈ నీలము కాదు, ఎమితిస్టు కాదు, ఇంకేంటంటే కొంచెం ఇంకా దానికి దగ్గరగా ఉపయోగపడేది ఈ గోమేధికంలో డార్క్గా ఉండే బెల్లం రంగులో ఉండే గోమేధికం, అంటే డార్క్ గోమేధికం, అది లైట్ బ్లాకిష్ షేడ్తో ఉంటుంది, అంటే బ్లాక్ అండ్ బ్రౌన్ mixing డార్క్గా ఉంటుంది అనమాట.
ఓకే, ఎస్,
సో మామూలు సిలోని గోమేధికం తేనె రంగు నీళ్ళలో ఉంటుంది, ఇది అట్లా కాకుండా బ్లాక్ అండ్ బ్రౌనిష్ మిక్సింగ్గా ఉంటుంది. సో దాన్ని లాకెట్లా చేసుకున్నా, లేదా హకీకాస్ అని ఉంటాయి, హకీకాస్ బ్లాక్ హకీకా కానీ, లేదా బ్రౌన్ డార్క్ బ్రౌన్ హకీకా కానీ దాని మెళ్ళో లాకెట్లా వేసినా కూడా వీళ్ళ జాతక లోపాలు పోతాయి. ప్రతి బుధవారము శనివారము వాళ్ళకి తోచినది ఏదైనా ఒకటి దానం ఇస్తే వాళ్ళ లైఫ్లో అసలు అపజయాలు అనేవి రావు. బుధవారం కానీ శనివారం కానీ ఎస్ ఏదైనా ఇవ్వచ్చు.
ఏదైనా ఇవ్వచ్చు.
తర్వాత నేను చెప్పాను గురువుని పూజిస్తే బాగుంటుందని చెప్పాను, అలాగే దిక్కులు కూడా చెప్పాను, నార్త్ అండ్ వెస్ట్ చాలా మంచిది, ఈస్ట్ మంచిది కాదు, సౌత్ సామాన్యం అని చెప్పాను. ప్యూర్ మిల్క్ వైట్ కానీ టమాటా రెడ్ కానీ తప్ప తక్కిన ఏ రంగులతో అడిగినా వీళ్ళకి బాగుంటుందని చెప్పాను. జాతక లోపాన్ని సవరించే రత్నాలు మాత్రం ఎమితిస్ట్ కానీ, మహానీలం లేదా ఇంద్రనీలం లేదా డార్క్ బ్రౌన్ కలర్ హకీకా, బ్లాక్ కలర్ హకీకా ఇవి ధరించినట్లయితే తప్పకుండా వాళ్ళ జాతక.
ఇది ఏ కలర్ అంటారు?
సో ఇది ఎమితిస్ట్, ఇది సో ఎమితిస్ట్ పర్ఫెక్ట్గా ఉన్నారు, అది కరెక్ట్ చేశారు.
ఇది ఎమిథిస్ట్, రైట్? పర్పుల్లో ఉంటుంది.
సో ఇలా ఉండాలన్నమాట.
Okay
ఇది వేస్తే చాలా బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది. తర్వాత బుధవారం శనివారం వాళ్ళకి తోచింది దానం ఇస్తే చాలు. సో ఏ రకమైన దోషాలను కూడా వాళ్ళ జాతకంలో పోయి అనుకున్నది నేను ఒకటే ఆగస్టు వాళ్ళకి కలలు కనండి, సాకారం చేసుకోవడం ప్రయత్నించండి. మీరు కాదు చేసేది, దేవుడు చేయిస్తాడు మీతో. ఎందుకంటే మీరు పూర్వజన్మలో ఎన్నో పుణ్యాలు చేసుకుంటేనే ఆగస్టు నెలలో పుడతారు, ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. సో ఆగస్టు నెల నాకేముందండి జీవితంలో, నేనేం చేశాను వైరాగ్యం పొందకండి. మిమ్మల్ని ఆగస్టు నెలలో దేవుడు పుట్టించడమే మీ గిఫ్ట్, దేవుడు ఇచ్చిన గిఫ్ట్. సో కాబట్టి దాన్ని సద్వినియోగం పరచుకోవాలి.
okay,
చేస్తే మాత్రం సక్సెస్గా ఉంటారు, తప్పకుండా వాళ్ళ కోరికలన్నీ కూడా తీరడమే జరుగుతుంటాయి.
అండ్ లక్కీ నెంబర్ కూడా మీరు చెప్పారు.
లక్కీ నెంబర్లు కూడా ఆల్రెడీ చెప్పానండి, 3, 4, 5, 8 ఇవి టాప్ మోస్ట్, ఏ తిరిగేలేదని చెప్పాను.
రైట్, 8 అయితే ఇంకా తిరుగులేని నంబర్. రైట్. సో మరి మీరు సూచించిన 2-3 రకాల జాతిరత్నాలను మీరు సూచించారు కాబట్టి సో సరైన జాతిరత్నం కావాలనుకుంటే ఖచ్చితంగా 6JVRని మీరు సందర్శించాల్సిందే.
ఎస్,
ఎందుకంటే 6JVR అనేది ఒక షోరూమ్ కాదు, ఒక మ్యూజియం. వన్స్ హైదరాబాద్లో ఉన్న ఎల్బీ నగర్లో ఉన్న 6JVR మ్యూజియంని మీరు సందర్శించినట్లయితే ఎందుకు మ్యూజియం అన్నామో మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇక్కడ అన్ని రకాల జాతిరత్నాలు మీకు కావాల్సిన షేప్స్లో, సైజెస్లో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు 6JVRని ఒకసారి సందర్శిస్తే మీకు నచ్చింది, మీకు కావాల్సింది మీరు పట్టుకుని వెళ్ళొచ్చు. ఒకవేళ మీరు హైదరాబాద్ వాస్తవ్యులు కాకపోయినా సరే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే, అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే నేరుగా లక్ష్మీ గణపతిరావు గారే మీతో మాట్లాడడం జరుగుతుంది, కంప్లీట్ జాతకాన్ని పరిశీలించి. అండ్ ఇంతకుముందు నేను చెప్పినట్లు లక్ష్మీ గణపతిరావు గారు ఓన్లీ ఆస్ట్రాలజిస్ట్ మాత్రమే కాదు, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ అండ్ మీ ఫేస్ రీడింగ్ కూడా చూస్తూ ఉంటారు. మీరు మాట్లాడుతున్నప్పుడే మీ ముఖ కవళికలను చూసి అసలు మీకు ఏం కావాలో కూడా చెప్పేస్తూ ఉంటారు కాబట్టి సో ఒకసారి మీరు మాట్లాడినట్టయితే మీకు కావాల్సిన మంచి జాతిరత్నాన్ని సూచించడం జరుగుతుంది. అతి తక్కువ బడ్జెట్లోనే కూడా మీరు దాన్ని సొంతం చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా ఎపిసోడ్స్లో చెబుతూనే ఉన్నాము. బట్ ఈ వీడియోనే ఒకవేళ మీరు చూసేది ఫస్ట్ టైం అయితే మీకు ఒక క్లారిటీ రావడం కోసం మాత్రం చెప్పడం జరుగుతుంది. డైరెక్ట్గా మైన్స్ నుంచి పర్సన్స్కి వస్తుంది కాబట్టి మధ్యలో ఎటువంటి దళారీలు లేరు కాబట్టి, and GST charges as usual ఉంటాయి, బట్ ఏసీ ఛార్జెస్ ఇవి ఏవి ఉండవు కాబట్టి మాత్రం మీకు అంత తక్కువ ధరకి, అంటే బయట మార్కెట్లో కంపేర్ చేసుకుంటే మినిమం 50 to 70% difference వచ్చేస్తుంది కాబట్టి middle class, lower middle class వాళ్ళు అఫోర్డ్ చేయగలరు గ్యారంటీగా. అండ్ నాణ్యత లోపం ఉండదు, నిష్ణాతులైన టెక్నీషియన్స్ ఉన్నారు కాబట్టి ల్యాబ్స్లో మీకు చెక్ చేసి సర్టిఫికేట్ కూడా ఇస్తారు కాబట్టి ఎటువంటి టెన్షన్ లేకుండా మీ జాతకానికి తగ్గ జాతిరత్నాన్ని మీరు సొంతం చేసుకోవచ్చు. ఒకవేళ మీరు హైదరాబాద్ వాస్తవ్యులు కాకపోయినా సరే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, కొరియర్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. సో ఇంకా ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే కింద స్క్రోల్ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయి. Right, thank you so much అండి. ప్రతి నెలలోనూ వాళ్ళు ఎలా ఉండే అవకాశం ఉంది, వాళ్ళకి చక్కటి పరిష్కార మార్గాలు సూచిస్తున్నారు. అండ్ ఆడియన్స్కి చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి, సో వాటన్నిటికీ చక్కటి పరిష్కార మార్గాలు అందిస్తున్నారు అండ్ అవేర్నెస్ కల్పిస్తున్నారు.
న్యాచురల్.
Thank you so much అండి. Thank you very much.